పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా.
చేసుకుంటావు కానీ బా అయ్యగారు పిలిపించంటే మంచి మూత్రం పెట్టుకుందాం.
మూత్రం కాదు, నీకు ముహూర్తం.
ముహూర్తం ముహూర్తం.
మంచి ముహూర్తం పెట్టుకుందాం అయ్యా.
కానీ నీకు సొమ్ములు కావాలన్నాడు, ఇవన్నీ అయితే
నాకు సొమ్ములు ఏం పెడతావు? ఏ ఉత్తే పొగరి ఇవి.
అంతేనా? నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీకు గల్ గల్ సపుల్ల గాజులు తెస్తానే, గల్ సపుల్ల గాజులు తెస్తానే, నీకు రంగు రంగుల రైకలు తెస్తానే, గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా, అరే గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ నీరా. ఓ రవణమ్మ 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 మనసు పడితే నీ మీద మరదారాని నేను భావను నేను అనుకో.
ఏ
ఓ గుండీల రైక దొరికి ఇట్లా బండెక్కి నువ్వు పోతుంటే ఓ సన్నని నడుముదానా నిన్నిడిసి బతకనే జానా, నీ బుగ్గ మీద మచ్చ.
నీ నోట్ల ఇంత ఉత్సా.
మంచిగా ఉన్నదా ఓ కిరణ్ అన్న?
ఇజ్జత్ తీసుకుంటా ఊళ్ళో పోయి.
ఇజ్జత్ తీసుకుంటే అలాగే ఊళ్ళే
ఎనిమిది రోజులు ఈ పాట నేర్చుకోవచ్చు.
ఎన్ని రోజులు ఉపాసం ఉన్నారు అయ్యా?
ఉపాసం ఉండి నడుచుకుంటావా?
ఐదు రోజులు ఉపాసం ఉండి ఎనిమిది రోజులు నేర్చుకుంటే కట్ట అంటారా? కానీ ఈ ఆలస్యం అద్దు మనం పెళ్లి చేసుకున్నాము అని అప్పుడు కనుక దండలు తెప్పించిండు. అగో అదే మల్లె తోటలో చూడు, ఇక పూల దండలు మార్చుకుంటే పెళ్లి అయినట్టే బావ. ఓ బావ, బంతి పువ్వు పేరేమి బాలా పేరేమి, నేను మోదు నేరల్లో నేను మోదు నేరల్లో పల్లె వాడల్లో నేను మోదు నేరల్లో. బంతి పువ్వు సందమా బాల రవణమ్మ నేను మోదు నేరల్లో నేను మోదు నేరల్లా పల్లెవాడల్లో నేను మోదు నేరల్లో.
అయినా కానీ శ్రీరాముల పల్లె కాడ మనం పెళ్లి చేసుకుంటూ ఎవరకు ఇష్టం లేనట్టే ఉన్నది. ఈ ఊళ్ళే మూడు నాలుగు పార్టీలు ఉన్నట్టే ఉన్నాయి.
ఆగో మరి మూడు నాలుగు పార్టీలు అంటే ఈ ఊళ్ళో ఏమేమి పార్టీలు ఉన్నట్టు?
ఏమేమి పార్టీలు అంటే Congress party, Telangana party, B J P party, B S P party ఉన్నట్టున్నది.
మరి నాలుగు పార్టీలు ఉన్నట్టే అంటున్నాము. మరి కొట్టినదే పార్టీ, కొట్టనోళ్ళదే పార్టీ,
ఆ కొట్టినోళ్ళదేమో నీ పార్టీ, కొట్టనోళ్ళది నా పార్టీ ఉన్నట్టున్నది.
అంతేనా? మరి అటువంటి నీ వాళ్ళే ఎక్కువ, మరి కొట్టిన వాళ్ళు అంటే ఇదివరకు కొట్టిన వాళ్ళు నా వాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా.
అయితే అది నాకు నాకు సప్పట్లు కొట్టకుంటే కొట్టనా మంది నా సౌతులు.
కొట్టకుండా కొట్టమా గదుడు నువ్వు దండై కొడతారు ఇక.
అలా రలపు పేరేమి రాజు పేరేమి నేను పోతునే రల్లో నేను పోతునే రల్లో పల్లె వాడల్లో నేను పోతునే. చూసినావా అందరు రాకం నాకే మొక్కిరుగా సప్పట్లు కొడతారు అంటే నా పెళ్ళి అంటే ఇక్కడ అందరికి ఇష్టమే ఇక.
దండలు మార్చుకున్నారు పోరా వాళ్ళు భార్య మరదలే ఓ బామా రమణమ్మ, ఇక మనం పెళ్ళైనట్టే నేను భర్తను, నువ్వు భార్యవు. ఇక పోదాం దా బంగ్లా కాడికి.
అయ్యో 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 ఆగు ఆగు ఆగు, పోదాం పోదామని తీసుకోపోతున్నావు కానీ నా సామాన్ చదువుకుని వస్తావు.
ఎందుకు సమాన ఏం సామాన్?
నా గుడిసె పంప. అగో నా సామాన్ నాకు ఉండదా అయ్యా, నా గుడిసె పోదాంపా.
అంతేనా? అంతేనా? అయ్యయ్యోనే దైవమా నీ ముందు కాలమా, అయ్యయ్యోనే దైవమా నీ ముందు కాలమా. వాళ్ళు కూడా బయలుదేరి ఏడి కత్తా ఉన్నారు. ధనాదాన కనుక నేను రమణమ్మ గుడిసె ముందుకు రాని వచ్చనమ్మా.
పోయి ఆగా గిదే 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 నా గుడిసె గిదే.
అలా ఇదే గుడిసె, ఇల్లు ఏం లేదు అదే గుడిసె అట్టిదే కదా.
ఓ లోపల గుడిసెలో పోయి సామాన్ చదువుకో అత్త.
ఏం సామాన్ ఎంతగానో తెచ్చుకోపో మరి.
అయ్యో నా సామాన్ నాకున్నదయ్యా, ఇగో నేను తెచ్చుకుంటా కానీ ఇక నేను గుడిసెలో పోయి సామాన్ చదువుకున్నాక నువ్వు ఉత్తము ఏం చెప్తావు? గీ కడపగడి ముగ్గు పెట్టు.
దిక్కు కడపగారి నేను ముగ్గు పెడతానా ఆడిదానా ఏమన్నా
అవు ఎవరైతే నీకు అక్కర్లేదు ఇప్పుడు, అక్కరే నువ్వు పెట్టాలి నువ్వు.
గిట్లుంటుంది అన్నట్టు ముచ్చట. పో.
రమణ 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 ఇక చదువుకున్నదమ్మా, గుళ్ళె చదువుకున్నదమ్మా, ఇక గుడిసె ముందుకు వచ్చినది. అయ్యా
ఇదివరదాకాను ఏం వాసన లేదు, ఇప్పుడు అంత మురుగు మురుగు వాసన వస్తుంది. ఏంటిది అది? ఎలక చచ్చిపోయిన వాసన వస్తుంది ఏంది?
నాకేనే నా ముల్లే.
ముళ్ళ ఏంటిది? ముళ్ళల్ది ఏంటిది? ముళ్ళల్ది
ఈ ముల్లే నా చెద్దర్లు నా బట్టలు వరకు పెట్టుకున్నా.
చెద్దరా? ఈ చెద్దరి వాసన వస్తుంది అంతగానో పిండవా దీన్ని? మరి
ఏ దీన్ని ఇప్పుడు ఎందుకు విన్నా నేను?
ఎప్పుడు విన్నావు?
ఓ నేను రాసరాలు అయినప్పుడు పక్క పడేసిన చెద్దరు ఇది.
అయ్యో దీని అంచనాన్ని తాడకలు తాడకలే పేరుకపోయింది.
ఇవో తాడుకలు తాడుకలు అంటే నీకేమరికైనా మా ఆడల బాధ. నేను రాయసరాలు అయినప్పుడు ఒక్కదాన్నే గుడిసెలో కూర్చున్నా. గుడిసెలో కూర్చున్న పెట్టి అందరు ఎటువంటి పనికి పోయేది. ఇక నేను ఒక్కదాన్ని బయటికి వెళ్ళొద్దా, ఇక ముచ్చట పెట్టులు ఎవరు లేరాయ, ఇక పట్టవాటిలు ఎవరు లేనప్పుడు ఏం చేసేది, ఇగో ఈ చెద్దరి కోసం తీసుకొని నోట్లో పెట్టుకొని మంచిగా సప్పర్ ఇచ్చేది.
ముచ్చట పెట్టుకోవాలి ఎవరు లేరు. కోసలు ఏది
ఇక సప్పర్ ఇస్తే ఫుల్గా రోడ్డు మంచిగా ఇగో
మంచిగుంటా అదే గంతకే కావచ్చు. చిన్న చిన్న పొలగాళ్ళు బడికి పోయిన వాళ్ళు అయ్యో ఈ అంగి కొస తీసుకుని నోట్లో పెట్టుకుని నవ్వులుతారు, లేకపోతే గల్లలన్న ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటారు. పుల్లగా వస్తుందా మంచిగా?
మంచిగా అంతనే కాదా?
నీ చెద్దరు వాడు కానీ మంచి మంచి రగ్గులు ఉన్నాయి ఇంటికాడ.
అమ్మో నాది నాకు ఉండాలి ముల్లే.
దా మన ఇంటికాడ
ఎవరు నీ రగులు నువ్వే ఉంచుకో, నా చెద్దరు నాకు కావాలి తప్ప ఇప్పుడు నీతో నీ అత్త నీ భార్య కాంచనమాల అంటది. ఎటు వచ్చినా ఇటుకెళ్ళి బయటికెళ్ళి అంటే ఈ చలికాలంలో చీకటి అనుకోవాలి నేను.
చెదరడి తిరగకుండా
చెద్దరు ఉంటే అరుగుల మీద గద్దె నా చెద్దరు కప్పుకోమనుకుంటా.
బిత్తిరి మరి పట్టుకొచ్చుకొని అనుకోని రాదే కాంచనశీల మహారాజు ఇక భవనాల వేడికి సై సైరో మేడారం జాతర ఈ కొండ కోనల విరబూసిన జాతి భార్య భరత ఇక్కడికి దగ్గరైతరా దైవమరాగమా ఎడిగల్లా వత్త ఉన్నారో. మరుగు మరుగు మిద్దెలు బంగారు లోయలు చుట్టూ ఏడు కోట్ల సూర్యలోయల బయటకు వచ్చానమ్మా. ఈ మధ్య అరుగుల మీద కాదు మా
పా లోపల పోపా.
ఇట్లా పోవడద్దాలు.
ఎందుకు
మా భార్య రావద్దా పెద్దది
ఆగో ఏంది మనకి అక్క తెలుసు గిడికి వచ్చినాక మా భార్య రావద్దన పడుతుంది.
రావాలి ఇట్లా నిల్చో.
తెలుసున్న పట్టు
బామా బామ బామ కాంచన మాల ఏమి పని చేస్తాను బామా ఓ బామో.
దాసి, నా భర్త పేయుండు తిరిగి వచ్చిండు బామా అని పిలుస్తాడు.
దొరసా.
పెళ్లి చేసుకోండి, పెళ్లి చేసుకొని వచ్చిండంటావా?
గానికి వెళ్తారా పిల్లను? ఇప్పుడే పా ఇప్పుడే రావంటే ఏ ఊరు వేయండు, ఏ పల్లె వేయండు. గాయన పిల్ల దొరికింది, పిల్లని పెళ్లి చేసుకుని వస్తాన్నాడవా?
ప్రాణాలు
అసలు ఏం లేదు.
అంతేనా?
గా ముసలికి వెళ్తారావా?
అంతేనా?
ఏ తిరిగి తిరిగి మళ్ళీ నీ కాళ్ళ కాడికి వస్తాడావా?
పెయింట్ పెయింట్ వచ్చిండా? నా చేతన్నానికి ఆశపడి వచ్చిండా?
అత్తాడు పోయిరాబో.
ఇక నాకేంది మహారాజుని అనుకున్నది, మహారాణి అనుకున్నది ఆ కన్న తల్లి కాంచనమాల. ఓ నీలో నీలో వెన్నెల ఆరామో రాఘో రామ,
ఈ దండం నువ్వే వేసుకో, రెండు నువ్వే వేసుకో, నాకు ఏమద్దు.
ఆ కన్నా తల్లి చూడవు కాంచనమాల దేవి చూడవు, శ్రీ వంచే అరుగుల మీదికి తన తల్లి రానే వచ్చిన, తన తల్లి రావతేనా నాదా.
విడాతో విడాతో దాన్ని కనిపించకు, మంచిగా నిల్చో నువ్వు.
నువ్వు
పక్క పంటే అది నా వెనకనే ఉండు.
నువ్వు కొంచెం నిక్కు, నేను పెద్ద పెద్దగా నీకన్నా ఇట్లా కాలం నిలబడి ఎళ్ళ మీద.
ఎందుకు నీ పెద్ద నేను నిక్కన్నా
అయ్యా అటు వేయి నువ్వు ఇటు వచ్చిన సరాసరి ఇంట్లోకి రాకుండా అక్కడనే ఆగినవి ఎందుకొరకు?
అత్తానా? అయ్యో రావన్నా.
ఆలుమొగలు లొల్లంటే అద్దం మీద అద్దం మీద నీడ లాంటిది. మరి ఏనాడు గనక వచ్చిన ఇక్కడనే ఆగిపోయినావు కానీ నేను చూస్తాను, నాకు అనుమానమే అనిపిస్తుంది.
నన్ను చూస్తా అంటే ఏమనుమానం అనిపిస్తుంది నీకు?
నాకు నీ కాళ్ళు చూస్తే నాలుగు కాళ్ళు లెక్క కనబడుతున్నాయి అయ్యా.
నాలుగు కాళ్ళ? నాలుగు కాళ్ళు ఎందుకుంటే నాలుగు కాళ్ళు ఉండాలంటే ఏమన్నా ఆవునా బర్రెనా?
పంజా కుక్కనేవాడు.
ఓ గట్లగా గట్ల కాదు, నీ రెండు నాయి రెండు నాలుగు కావా?
నువ్వు ఆగు, నువ్వు తొందరపడక అంటే అదే అది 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 నేను మర్చిపోతాను.
తప్పు, నన్ను మర్చిపోతున్నావు ఏంది?
నువ్వు కోపం కొంచెం మనిషి, అది కొంచెం నువ్వు నిమ్మలంగా ఉండు.
సరే మర్చిపోకు నన్ను మరి.
రెండే కాళ్ళు ఉన్నాయి, రెండు కాళ్ళు రెండు నీడలు.
రెండు కాళ్ళు రెండు నీడల.
అవు
ఒకసారి కాలు దాపోయా చూద్దాం.
కాలు దాపన్నా? కాళ్ళు దాపు అంటే అది నేను దాపినప్పుడు నువ్వు దాపు.
నువ్వు మరి నువ్వు మెల్లగా దాపిన పాత లంగా పరుకు అంటది.
నీ లంగ పాడుగా సిరుగుతోటి కొత్తది కొనుక్కుంటుంది. వచ్చే వచ్చే లంగాలు ఉన్నాయి ఇంట్లో.
అబ్బో ఈ లంగా కొనిచ్చడం అయితే నువ్వు నన్ను చేసుకుంటువు.
అరే ఒడవని అని చూసిన నేను నేను చాపుతానా?
సరే అట్లా కాదు, ఆగు.
ఏంది నీ చెద్దరిపోయి పాడుగా నేను తెచ్చుకునేవా అది?
సంకాల ముళ్ళు ఉన్నది. ఓ నా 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 నెత్తిలో ముళ్ళు ఉన్నది, నెత్తిలో ముళ్ళు ఉన్నది, కింద పడుతుంది.
నెత్తిన ముళ్ళు ఉన్నది, కింద పడుతుంది.
కాలు చాపితే కింద పడతాను, దాన్ని తీసి సంకలు పెట్టుకో. చెప్పు తినవు నువ్వు, దాన్ని పిచ్చి పిచ్చి చేస్తావు. సరేనా? ఇక నేను చాపుతానా?
సరే సరే సరే
ఏయ్ ఇగో చాపుతానా చూడు. నేను చాపినప్పుడు నువ్వు చాపు, మరి నువ్వు ఒకసారి నేను ఒకసారి అయితే మళ్ళీ పడతాను.
సరే సరే
అలా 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 ఇక చూడు
అయ్యా మళ్ళా గట్టిగా అనిపిస్తుంది కానీ దగ్గరికే జరుపు.
మరా ఓకే కదా? జరుపుతాను, నువ్వు జరుపు మళ్ళా.
సరే సరే.
అలా అలా.
కానీ చేతులు చూస్తే నాలుగు చేతులకు కనబడుతున్నాయి అయ్యా.
అరే నేను విష్ణునారాయణ మూర్తి నానే, నేను చేతులు నాలుగు అనుకుంటే నీకు కళ్ళకు చేతులు ఇటు రావచ్చు.
ఏ అట్లా కాదు, నీ రెండు నా రెండు నాలుగు కావా?
ఆగం ఎందుకని నువ్వు ముచ్చటకు చెప్పు చెప్పనే.
మర్చి మర్చిపోతున్నావు ఏంది అని.
అరే ఎట్టు మర్చిపోతున్నా నిన్ను.
అదే మర్చి మర్చిపోకు.
రెండు దండలు తీసి నీకే ఎత్తి ముందర దండ కనిపించాను. చేతులు రెండే ఉన్నాయి,
ఒకసారి చేతులు చాపోయా.
చేతులు చాపన్నా? చేతులు చాపమంటాను.
సంకల ముళ్ళు ఉన్నది, చేతిలో ముళ్ళు ఉన్నది.
నీ ముళ్ళ పాడుగా అంటాను, పారించిన ముళ్ళ నెత్తిలో పెట్టుకుని సాప చేతులు. నేను నేను చాపినప్పుడు నువ్వు చాపు, మరి నువ్వు పిచ్చి పిచ్చి చేయకు.
సరే సరే.
నేను ఒకసారి నువ్వు ఒకసారి అయితే కలవ చెప్తాను.
ఏ సరే సరే.
అలా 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 పొడుగు చాపు నువ్వు
అది మరి నాకు చెప్పు, నువ్వు పొ పొడుగా నాకే అడ్డం నాకే వరక.
సాకల కిందకి వెళ్ళి ముందరికి పెడతాను.
అయ్యా రెండు రెక్కలు కనబడుతున్నాయి, దించు.
రా నగ లోపలికి.
ఇక రావయ్యా లోపలికి.
మెల్ల నన్ను మర్చి నన్ను మర్చిపోకు.
నేను నిన్ను మర్చిపోతున్నాను కానీ లోపలికి న్యాయం పడి చెప్ప చెప్పరా. పోయి పోయి చక్కగా పోయి మీద బెడ్రూమ్ ఉండదు, బెడ్రూమ్లో పడుతుంది అన్నాడు.
ఏమో అయ్యే ఇదే ఏమో.
లోపలికి వచ్చే వరకు కనుకనేమి వచ్చేది ఎవరో కాదు, దాసి రమణమ్మ కనబడ్డది. పూలమాల మెడ లోపల కనబడుతున్నాయి, నుదురు సింధూరం కనబడుతుంది. ఏనాడు కనుక దండలు మార్చుకొని వచ్చిండ్రా. రామో రమ రమ రామ రామ రామో రమ రమ రామ రామ ఎర్రటి ఎర్రబడ్డదానమ్మ రామ రామ ఎర్రబడ్డదానమ్మ రామ రామ. నా చేతి ఉప్పు తిన్నవు, నా చేతి పప్పు తిన్నవు.
మీదికి మీదికి ఎక్కినా కదా దెబ్బ
అయ్యో అడ్డం తిరిగింది. మరి వాడిని ఆఖరికన్నా మర్చిపోక మర్చిపోకంటే ఎక్కింది పోయింది.
మీదికి ఎక్కినా నువ్వు రాదమ్మా.
బాబు బాబు ఉక్కుతుంది బాబు బాబు రాజు వారు కాదు రాజా రారు బాబు వారు కాదు రాజా ఎక్కడ పోయినావు బాబా?
రావే రావే రావే, నువ్వు మీది నువ్వు రావే.
రారా కొడతాను రారా రారా అడ్డం తిరిగింది రారు బాబా. నేను ఆఖరికి అనుకు చేసుకోవద్దు అనుకున్నా. ఓ రాజు రారా మరి బాధ్యత
దెబ్బల దెబ్బలట రామ రామ
బాబా కాదు ఈ బాధ్యత బాబు
రామ రామ రామ
బాబా
రామ రామ రామ.
బాబా నీ బాధ్యత నువ్వు నువ్వు కొడతానే చీరలో ఒకేలా పోయొస్తుంది. నీ బాధ్యత చీర ఖరాబ్ అవుతుంది. బాబా బాబా చీర ఖరాబ్ అవుతుంది. నీ బాధ్యత నీ బాధ్యత ఉందా? ఓ రాజా రారా నీ బాధ్యత. అబ్బో నా ముల్య నా ముల్య నా ముల్య నా ముల్య అబ్బో నా ముల్య
ఇదో లేయ్య
నా ముల్య అవ్వా
ఇదో లేయ్య. ఇగో ఇన్నే ఉన్నది మన పెద్ద మన ఆకేదారి గిరిగిరికి ఇచ్చాం.
బాబా నారాధ గిట్ల అయిందే అవ్వా. ఇడికి డాకులిచ్చి ఇంకోటి పెళ్లి అయ్యేవో
ఇప్పుడే చేసుకుని కాదా మళ్ళీ రాకుండా ఉంటాం.
నువ్వు గుండె ఎప్పుడు పడించుకున్నావే అవ్వా. అవ్వా నవ్వా నారాధ గిట్ల పాడైందా అవ్వో. నువ్వు తిరుపతికి ఎప్పుడు పోయి గుండె కొడుతున్నావే అవ్వా. నవ్వా
ఇవలాక ఇవలావా
ఎవరవ్వో నవ్వో నారాత గిట్లయిందే అవ్వా.
ఇవలావా ఇవలావా కానీ అమలాని పేరు పెట్టినాం మన నానాడు.
ఏం చేయాలవ్వా, నా రాత గిట్ల పాడైంది. నీ బాంచను నా ముల్లే నా ముల్లే ముల్లే నాయ్యా
ఏ మళ్ళా అద్దు అద్దు
నాయ్యా
అద్దు, నేను చేసుకున్నా అద్దు.
నేను వచ్చినాక మళ్ళీ మన ఇద్దరే చెప్తున్నాను కథ.
అవ్వా నాయ్యా
మన ఇద్దరే చెప్తున్నాం.
మన ఇద్దరే చెప్తా మళ్ళీ నువ్వు నన్నేస్తున్నావు మళ్ళా.
రాఘవా ఆనాడు కనుకనేమి తల్లే కాంచనమాల దేవి మరి అటువంటి దాసి రవణమ్మను దెబ్బలు కొడుతున్నదమ్మా. ఆగో పెడి పెడి దెబ్బలు కనుక నేను దెబ్బలు కొట్టాం కదా చూడు. మరి మాలు వేనా రాజు కాంచనశీల మహారాజు మళ్ళీ మరి వచ్చిండు. అటువంటి కానీ దాన్ని దెబ్బలు కొట్టగానే ఆగబట్టినప్పుడు ఆగో అటువంటి కాంచనమాల దెబ్బ కనుకనేమి ఒకటి రాజు మీద పడ్డది. ఓ రాజు మీద ఎప్పుడు దెబ్బ పడ్డదో రాజు కన్నెర్ర చేసిండు. ఆడదానికి ఇటువంటి అటువంటి మాత్రం ఇంత కోపం ఉంటుందా, ఇంత లెక్కు ఉంటుందా? ఏమే కాంచనమాల, మరి కాంచనమాల నేను కనుక నేను అటువంటి అయినా కానీ నేను చిన్ననాటి నుంచి పెళ్లి చేసుకున్న కాడ నుంచి ఒక్కనాడు ఒక దెబ్బ కొట్టలేదు. మరి అన్న ఒక్క బుక్క నెయ్యి ఒక్క బుక్క పెట్టి నువ్వు సాదుకున్నా, అవ్వగారిని మరిపించిన అన్నలు మరిపించిన నన్ను దెబ్బ ఎట్లా నువ్వు కొడితివి రామ ఓ రామ రామ, దెబ్బ ఎట్లా నువ్వు కొడితివి రామ ఓ రామ రామ. నన్ను కనుక నేను దెబ్బ కొట్టినవు ఆడదానికి మగోనికి తేడే లేదా అనే. ఓ రాముడు అని రామన్న రాఘవ రామ ఓ రామ రామ. అప్పుడైనా రాజు రామ ఓ రామ రామ. ఎర్రని కళ్ళకు ఎచ్చ కోపము రామ ఓ రామో, తెల్లని కళ్ళకు తెచ్చ కోపము రామ ఓ రామ రామ. రాజ్యానికి రాజును దేశానికి అధిపతిని, తెల్లారితే వంద మందికి సహాయం చేసేటోని నేను. ఆడదానికి మగోనికి తేడానే లేదా, భార్యకు భర్తకు తేడానే లేకుంటున్నదా? నువ్వు కనుకనేమి నీ చేత నన్ను దెబ్బెట్ల కొడితివే. అరే రే రే ఒక్క బిడ్డ ఏడుగురి మొగోళ్ళతోడ ఒక్కది పుట్టిందాని, ఏడుగురు ఇట్లా నువ్వు మెదిలొచ్చిందానివి, నిన్ను దెబ్బ కొట్టదని ఒక్కనాడు దెబ్బ కొట్టలేదు. ఆ మనసులో వచ్చే మాట అనలేదు, కళ్ళ నోట కూడా బెదిరియలేదు నిన్ను. కన్నది కావురం మదాన మక్తి కానక దగ్గర కొన్నళ్ళు అన్నట్టు కొబ్బరికాయ వచ్చినట్టు నెత్తిలకొచ్చినాయి ఆ కళ్ళు. భార్య దండరెక్క అందుకున్నాడు రామో రామ రామ. ఏ గిర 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 హై. భార్యను దట్టికేసి కొట్టినాడు రా రామో రామ రామ. ఇక ఏనుగంత బాధ రామో రామ భార్య ఎద మీద పెట్టినాడు రామో రామ రామ. ఏమిటే ఆడిదానా? అటువంటి కనుక నేమి చేసుకున్న భర్తను కొట్టే భార్య భూమి మీద ఉన్నదా ఎక్కడన్నా? భర్త కనుకనేమి బయట ఉన్న బాధలు భరించలేక ఇంట్లో భార్యను ఎన్ని మాటలు అన్నా గాని నా భర్తకేం బాధ ఉన్నదో, నేను భార్యనే బట్టికే నన్ను ఈ మాట అనడానికి ఓర్చుకొని ఓదార్చుకొని సంసారం సాగించే ఆడిది ఉన్నది కానీ నీలాంటి ఆడిది లేదు. రామ ఓ రామ రామ. ఊరి పట్టు తొక్కినట్టు ఏదంటే పన్నెండుకి సారి సందం పక్క బొక్కలని పలపలని దిగిపోవాలి. భార్యను మారు మారు దెబ్బలు కొడతారు రామ రామ రామ. అరే చెత్తవర్ణము కొట్టబడ్డనా రామో రామ రామ. ఓసే ఆడిదానా, ఒక ఆడదానికి మాత్రం నాకు ఇంత కోపం ఉంటుందా? సంసారం చేసింది ఆడది, కట్టెలు మోసింది గాడిద అన్నారు. నువ్వు కనుక నీవు నన్ను దెబ్బ కొట్టి ఆడదాని అయినవా? నీకు భర్త అనేటోడు ఏర్పడతలేడా? కొబ్బరికాయకు వచ్చినట్టు నెత్తిలకు వచ్చినాయి ఆ కళ్ళు. ఇవాళ నన్ను దెబ్బ కొట్టి ఆడిదానివా? ఒసేయ్, ఈ దెబ్బ కొట్టుతానవే, ఏం అధికారం ఉన్నది నీకు?